ఇన్వెస్టిగేషన్ చేసేటటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటుంది. ఇది చట్టబద్ధంగా చేయవలసినటువంటి అంశం. రాజుపాలెం ఎస్హెచ్ఓకి మేము కంప్లైంట్ ఇస్తే ఎందుకు డిలే చేశారు రిజిస్టర్ చేయడానికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత పోలీస్ వారికి ఉన్నదని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఆయన మీద కేసు రిజిస్టర్ చేసేటప్పటికి ఆయన కోపం వచ్చేసింది. నా మీద కేసు రిజిస్టర్ చేయడం ఏంటి, నేను సభాపతిని, నేను ఏ తప్పు చేసినా కూడా కేసు రిజిస్టర్ చేయడానికి వీల్లేదు, నా మీద కేసు రిజిస్టర్ చేస్తారా అనేటువంటి ఉక్రోషంతో నిన్న చాలా విషయాలు మాట్లాడారు, చాలా ఆవేశంగా మాట్లాడారు. ఒక విధంగా చెప్పాలంటే అహంకారపూరితంగా మాట్లాడాడు కోడెల శివప్రసాద్ గారు. ఆయన అంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి పోటీనా, నాకు ambati rambabu పోటీనా? ఏం మాట్లాడుతున్నారండి మీరు, నాకు అర్థం కాలేదు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి మీద గత ఎన్నికల్లో పోటీ చేసి కేవలం 5 లక్షల ఓట్ల తేడాతో మాత్రమే ముఖ్యమంత్రి కాలేకపోయాడనేటువంటి విషయం మీ దృష్టిలో లేదా అని మనం చేస్తున్నా. అంతేకాదు, నా మీద పోటీ చేసిన మీకు కేవలం 924 ఓట్లు మాత్రమే మీరు అత్యధికంగా రావడం వల్ల శాసనసభ్యుడిగా అయ్యారు, శాసన సభాపతిగా అయ్యారు. మమ్మల్ని కించపరిచే విధంగా అహంకార పూరితంగా మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారే నిన్న. నేను అడుగుతా ఉన్నా, ఇది ధర్మమేనా కోడెల శివప్రసాద్ గారు? నాకు ఇదంతా చూస్తుంటే సుమతి శతకంలో ఒక పద్యం గుర్తొస్తుంది. బలవంతుడ నాకేమని పలువురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావగ సుమతి. బలవంతునని విర్రవీగితే అతి బలమైనటువంటి పాము కూడా, సర్పం కూడా చలిచీమల చేత చిక్కి చావగ సుమతి అనేటువంటి సుమతి శతకం పద్యం నీకే రాసినట్టుగా నాకు అనిపిస్తుంది. నువ్వేదో బలవంతుడని, నీ మీద ఎవరు పోటీ చేయకూడదు.